నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో గత సంవత్సరం జూన్లో ఘోర అగ్ని ప్రమాదంలో నలభై తొమ్మిది మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఇంకా ఆ యొక్క సంఘటన మరొక ముందే కువైట్లో మరొకసారి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుని ప్రవాసులు ప్రాణాలు కోల్పోయారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని రిగ్గా ప్రాంతంలో ఒక అపార్ట్మెంటులో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య ఆరుగుకు పెరిగింది. మృతులందరూ సుడన్ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి ప్రమాదంలో పదహైదు మందికి పైగా గాయపడ్డారు. వారిలో ఐదు మంది పరిస్థితి విషమంగా ఉంది. ప్రవాస బ్యాచులర్లు నివసించే ఫ్లాట్లో ఈ విషాద సంఘటన చోటు చేసుకుంది. అలాగే ఈ యొక్క ప్రమాదంలో భారతీయులు ఎవరూ లేరని ప్రాథమికంగా అయితే సమాచారం అందుతూ ఉంది. ఈ సంఘటన తెల్లవారుజామున జరిగిందని చెప్పేసి, అలాగే కువైట్లోని ఆర్దియా మరియు షువైక్కు చెందిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చుకున్నారు. అలాగే తప్పించుకునేందుకు కొంతమంది ప్రయత్నించగా కిందికి దూకిన వారికి చాలా మందికి మనం చూసుకుంటే గాయపడ్డారన్నమాట. అలాగే గత సంవత్సరం మంగాఫు అగ్ని ప్రమాదంలో కూడా మనం చూసుకుంటే చాలా మంది అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి పైనుంచి కిందికి దూకారు. ఇప్పుడు కూడా మనం చూసుకుంటే దాదాపు పదహైదు మంది గాయపడ్డారు. అందులో కొంతమంది అయితే ఆ యొక్క మంటల నుంచి తమను తామును రక్షించుకోవడానికి పైనుంచి కిందికి దూకడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కానీ ప్రవాసులు ఉన్న చోట వేలకు వేల దినార్లు బాడుగులు తీసుకుంటూ ఉన్న యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అపార్ట్మెంట్ల మెయింటెనెన్స్ అయితే పట్టించుకోవడం లేదు. అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే తక్షణ చర్యలు తీసుకునేదానికి ఒక వ్యవస్థ కూడా అపార్ట్మెంట్లలో లేకపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా ప్రవాసులు జీవిస్తూ ఉన్న అపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో చాలా నాసీకరమైన నాణ్యత లేని అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. డబ్బులైతే తీసుకుంటూ ఉన్నారు కానీ ప్రవాసుల ప్రాణాలు పోతూ ఉన్నా సరే పట్టించుకోవడం లేదు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం సుడన్ దేశానికి సంబంధించిన ప్రవాసులు చనిపోయారు. అలాగే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నవారు ప్రాణాలతో తిరిగి రావాలని, వారికి ఏమీ కాకూడదని చెప్పేసి ఆ యొక్క భగవంతుని మనం అందరం ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.